శ్లోకాలన్నీ బట్టి పట్టి చదువుతూ నక్షత్ర ఇంట్లో పూజ చేస్తూ ఉంటే శరత్చంద్ర, అపూర్వ ఎంతగానో మురిసిపోతూ ఉంటారు. నీ కూతురు శ్లోకాలన్నీ బాగానే బట్టి పట్టేసిందమ్మాయి, నీ కూతురు ఏదో పెద్ద ప్లానే వేసినట్టుగా ఉంది అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర పూజ పూర్తి చేసిన తర్వాత అందరికీ కూడా హారతిస్తూ ఉంటుంది. అలా అందరికీ హారతిస్తూ ఉండగా భూమి దగ్గరికి కూడా వెళ్ళి నిలబడి తీసుకో అంటూ సీరియస్గా చెబుతూ ఉంటుంది. ఇక నక్షత్ర ఎందుకు అలా చేస్తుందో అర్థం కాక భూమి అలా హారతి తీసుకుని సైలెంట్గా నిలబడిపోతుంది. ఇవన్నీ ఎలా నేర్చుకున్నావమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో నక్షత్ర పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలవని మమ్మీ చెప్పింది నాన్న, అందుకే నేను ఇదంతా కూడా నేర్చుకున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నీ కూతురు ఎలా ఉంటే నచ్చుతుందో నాకు తెలుసు కదా, అందుకే ఈ రోజు నుండి నీకు నచ్చే విధంగా ఉండాలనుకుంటున్నాను నాన్న అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే శరత్చంద్ర ఎంతగానో పొంగిపోతూ పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర డైరెక్ట్గా శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి నిలబడి ఇక దండం పెడుతూ ఉంటుంది. అలా శోభచంద్ర ఫోటోకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకోగానే అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక మీరా కూడా అలా ఆనందపడిపోతూ నక్షత్రం చూసి మురిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత శరత్చంద్ర దగ్గరికి వచ్చి నిలబడుతుంది. పెద్దమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చిందమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర ఈరోజు మన ఇల్లు ఇంత సంతోషంగా ఉందంటే దానికి కారణం పెద్దమ్మే కదా నాన్న, అందుకే ముందుగా పెద్దమ్మ ఆశీర్వాదం తీసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ శరత్చంద్రల ఆశీర్వాదం తీసుకుంటుంది. మీరు రండి మామయ్య, రండి అత్తయ్య అంటూ కృష్ణప్రసాద్ మీరల్ల ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత బామ్మ ఆశీర్వాదం తీసుకుంటుంది. అలా అందరి ఆశీర్వాదం తీసుకుని నక్షత్ర అందరి దగ్గర మార్కులు కొట్టేసి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది తల్లి, నీ పుట్టినరోజుకి ఏం గిఫ్ట్ కావాలో అడుగు, తప్పకుండా ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర మనసులో బావతో నా పెళ్లి చేయమని అడగడానికి ఇదే మంచి ఛాన్స్, ఎలాగైనా సరే నాన్న దగ్గర మాట తీసుకోవాలి, నాన్న ఒక్కసారి మాట ఇస్తే ప్రాణం పైన మాట తప్పడు అనుకుని ఏం అడిగినా నిజంగా ఇస్తారా డాడ్, ప్రామిస్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ప్రామిస్ అంటూ నక్షత్రకి ప్రామిస్ చేస్తాడు. కొంపదీసిది ఆస్తిగాని రాసివ్వమని అడుగుతుందా ఏంటి అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర మాట ఇవ్వగానే నక్షత్ర thanks నాన్న, నాకేం కావాలో ఈవినింగ్ పార్టీలో అడుగుతాను అంటూ ఇక అలా శరత్చంద్రని హక్ చేసుకుంటుంది. ఇక శరత్చంద్ర కూడా సరే అమ్మా, నీకు ఏం కావాలో పార్టీలోనే అడుగు అని చెప్పి అంటూ ఉంటే మీ అందరి కోసం నేనే స్వయంగా పాయసం చేసి తీసుకుని వస్తానంటూ నక్షత్ర లోపలికి వెళ్తుంది. మరోపక్క భూమి కంగారుగా బయటకు వచ్చి నక్షత్ర ఏం చేయబోతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి చిటికలు వేస్తూ భూమిని పిలుస్తూ ఉంటుంది. ఏంటి, నేను నాన్నని సాయంత్రం పార్టీలో ఏం అడగబోతున్నానా అని ఆలోచిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, నాకెందుకు నువ్వేం అడిగితే నాకు అవసరం లేదు అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. వినాలన్న ఆలోచన క్యూరియాసిటీ నీకు లేకపోయినా చెప్పాలన్న క్యూరియాసిటీ నాకుంది అని చెప్పి నక్షత్ర, నా పాటికి నేను బావతో డ్రీమ్స్లో డ్యాన్స్ వేసుకుంటూ ఉంటే నువ్వొచ్చి నా చెంపల మీద దరువేశావే, ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయినా నేనంత సులువుగా మర్చిపోలేను. ఈ విషయం మా అమ్మకు చెప్తానంటే వెళ్ళి చెప్పు, గగన్ బావని ప్రేమిస్తున్నానన్న విషయం మీ అమ్మకు తెలిస్తే మీ అమ్మ నీ రెండు చెంపలు వాయిస్తుందని నన్ను భయపెట్టావు. నువ్వు అలా చేయడంతో నా మనసు బాధపడింది. దానికి కూడా ఈగో ఉంటుంది కదా, మరి ఆ ఈగోని టచ్ చేస్తే ఎందుకు ఊరుకుంటుంది? అందుకే ఎలాగైనా సరే రివెంజ్ తీర్చుకోవాలని అనుకున్నాను. ఈరోజు సాయంత్రం పార్టీలో ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చాంతాడంతా భారతం మొత్తం చెప్పావు కదా, ఇక అది కూడా చెప్తే విని తరిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సాయంత్రం గగన్ బావ హీరోలాగా నా బర్త్డే పార్టీలో ఎంట్రీ ఇస్తాడు. బావ రావడం చూసి మా నాన్న కోపం నశాలానికి అంటుతుంది. ఎందుకు వచ్చావంటూ కోపంగా బావ మీద మండిపడతాడు. ఇకప్పుడు నేనే బావని పిలిచాను, బావంటే నాకు ఇష్టమని నాన్నకు చెప్పి బావకి నాకు పెళ్లి చేయమని అడుగుతాను. అప్పుడు నాన్న నాకు మాటిచ్చారు కాబట్టి బావతో నా పెళ్ళవ్వడం ఫిక్స్. మా నాన్న సంగతి నీకు కూడా తెలుసు కదా, ఒక్కసారి మాటిచ్చారంటే ప్రాణం పైన మాట తప్పరు. అలా గగన్ బావతో నా పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకు ఎక్కడో మండుతున్నట్టుందని నాకు తెలుసు, నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర చెప్పిన విషయం గురించి భూమి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత తన గదిలో కూర్చొని ఉండగా ఇక అప్పుడే చెర్రీ వచ్చి తలుపు కొడుతూ ఉంటాడు. భూమి టెన్షన్గా కూర్చొని, ప్లీజ్ చెర్రీ గారు, ఇప్పుడు నా మూడేమీ బాగోలేదు, మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ మాత్రం భూమి మాటలు పట్టించుకోకుండా, మువ్వా మువ్వా అలా అంటే ఎలా, నువ్వు పాయసం తినలేదు కదా బంగారం అని చెప్పి అంటూ ఉంటే భూమి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అలా తలుపు దగ్గరికి వచ్చి భూమి సీరియస్గా చూస్తూ ఉంటే, అది కాదు, బంగారం లాంటి పాయసాన్ని నువ్వు తినలేదు కదా, అందుకే నీకు తినిపిద్దామని తీసుకువచ్చాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు.
అదే నువ్వు పాయసం తింటావు కదా, నీకోసం తీసుకువచ్చాను అని చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి, అసలే నా మూడ్ బాగోలేదు, నువ్వు ఇలా అర్థం పర్థం లేని మాటలతో నా మూడ్ని ఇంకా డిస్టర్బ్ చేస్తావని నేను ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పాను అని భూమి అలా కోపంగా డోర్ వేస్తుంది. ఇక చెర్రీ చెయ్యి అలా తలుపు మధ్యలో పడి నలిగిపోతుంది, బ్లడ్ వస్తూ ఉంటుంది. దాంతో భూమి ఎంతో బాధపడుతూ డోర్ ఓపెన్ చేసి ఇలా రా అంటూ చెర్రీని లోపలికి తీసుకొచ్చి తనని మంచం మీద కూర్చోబెట్టి తన చేతికి కట్టు కడుతూ ఉంటుంది. ఇలా జరుగుతుందని నేను వెంటనే వెళ్ళిపోమని చెప్పాను, నువ్వే నా మాట వినకుండా ఇక్కడే ఉన్నావు. ఈరోజు నాకు ఏమైందో కానీ అన్నీ ఇలాగే అవుతున్నాయి అని చెప్పి భూమి బాధతో కట్టు కడుతూ ఉంటే అప్పుడు చెర్రీ భూమి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. నువ్వు ఇలా జరిగిందని ఏమీ బాధపడకు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చేతికి దెబ్బ తగిలితేనే నువ్వు పిచ్చి పట్టిన వాడిలాగా ప్రవర్తిస్తున్నావో, అదే తలకు దెబ్బ తగిలితే ఇంకెలా ప్రవర్తిస్తావో ఏంటో, అసలు ఏం మాట్లాడుతున్నావో కూడా తెలియడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వంటే నాకు పిచ్చని నాకు తెలుసు భూమి, కానీ నేనంటే నీకు పిచ్చన్న విషయం నీకే తెలియడం లేదు. నీ మనసులో కూడా నేనున్నానని నాకు తెలుసు, నువ్వే కావాలని పైకి నన్ను ఆట పట్టిస్తున్నావని చెప్పి చెర్రీ అలా భూమి గురించి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చెర్రీ భూమి కట్టిన ఆ కట్టుని అలా ప్రేమగా చూసుకుంటూ మేడ మీదకి వచ్చి నిలబడతాడు. ఒరే అన్నయ్య, ఏంటి చేతికి ఆ కట్టు అని చెప్పి బిందు అడుగుతుంది. నీకు ఇది కట్టులాగా కనిపిస్తుందా? నాకు ముంతాజ్ కోసం షాజహాన్ కట్టిన తాజ్మహల్ లాగా కనిపిస్తుందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అక్కడ ముంతాజ్ శవాన్ని కానీ కట్టేసావా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇంతకీ అసలు ఆ చేతికి కట్టెందుకు కట్టుకున్నావని బిందు అడుగుతుంది. అలా డీటెయిల్డ్గా అడిగితే చెప్తాను కదా అంటూ చెర్రీ, నేను భూమి కోసం అని చెప్పి పాయసం తీసుకొని వెళ్ళాను, నువ్వే తినిపించవచ్చు కదా అని ప్రేమగా అడిగింది. దాంతో నేను పాయసాన్ని తినిపిస్తూ ఉంటే తన పళ్ళ మధ్య నా వేలు పడింది, దాంతో నాకు రక్తం వచ్చింది. అది చూసి భూమి విలవిల్లాడిపోతూ కట్టు కట్టిందని చెర్రీ ఒక కట్టు కథను చెబుతాడు. దాంతో బిందు తలుపు సందులో నీ చెయ్యి పడితే అది చూసి భూమి జాలితో కట్టు కట్టింది అంతే కదా అని చెప్పి అంటూ ఉంటే, ఒసే రాక్షసి, ఎందుకే నా ప్రేమను ఎప్పుడు చూసినా నువ్వు ఈ విధంగా అర్థం చేసుకుంటావని చెప్పి చెర్రీ బిందు మీద అరుస్తూ ఉంటాడు. మరి మొత్తానికి నక్షత్ర గగన్ని పెళ్లి చేసుకోబోతున్నానని భూమికి చెప్పడంతో గగన్ దూరం అవుతున్నాడని భూమి అయితే బాధపడుతుంది. మరి ఇప్పటికైనా భూమి తన మనసులో ఉన్న విషయాన్ని గగన్కి చెప్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.